ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురుజీ ఇక నాలుగు లోని ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగ సెల్ నెంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తాం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దనా పదండి

సరే సరే ఎస్ఎం లో కూర్చొని ట్రై చేస్తా మీరు ట్రై చేస్తారు అన్నారంటే అది ఓకే అయిపోయినట్టే ఓవరాల్ వాట్ విచార్లు కూసా పరి గురుగారు ఈ బోగిలో ఈ సైన్యం ఎటువైపు ఈ లెటర్ లో బాబు మళ్ళీ ఏమిటి వెంకి ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ నుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే నీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా మేము ప్యాసింజర్లమే దట్స్ వాట్ ఐ మాస్కింగ్ వాట్స్ యువర్ సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకేంటి ఐ అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా కూర్చో రా ఐమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి టీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో లేదు కనిపిస్తావాడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదే సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను

కో కొపెట్లేదు అది మమ్మీ నాకు కోక్ కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్లలు తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు చెప్పడం వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ ఎంతండి బెక్ రండి రండి ఓకే గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారా ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు రిసీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదో నావిడ తెలియదు తెలియదేంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి ఒక్క లో నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగున్నారు అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు ప్యాసింజర్ రండి జరగమ్మా జరగా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచిగా మీ గురించి సైయనేక చాల గంగనపడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు గంగనపడండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో గాయకి అనేది గోప పగిలిపోంది నీకు నువ్వు వా చైన్ లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేను ఏదో పిల్లో మెల్లకొస్తున్నా అన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి ఆ పెద్దని బయట నుపడే కాబట్టి చైన్ లాగసొచ్చింది సార్ సార్ మా నాన్న కోసమే చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లైన ఫైన్ కట్టాల్సింది లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది అది కాదు సార్ శ్రావణి గారు ఏదో షార్ప్ గా ఆలోచించి నేను లాగేశాను నేను కడతాను కదా నేను కడతాను ఏయ్ సార్ మీరు పడతారు కడతాను అన్నడికి కట్టనమండి గారు ప్లీజ్ అది కాదండి పాపం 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 ఉంటే ఇప్పుడు చెయ్ లాగాడు రాత్రి మెల్ల గోల్సులు అవుతాడు హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ దట్ ఎవర్ రెస్పాన్సిబిలిటీ నా గారు తీసుకోండి డ్యూటీ కోసం తప్పదు మై డియర్

పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఓవర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏమా అంతా రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటి వాడిని రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతావు అంటే దానికంటే సంతోషం ఉందరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే అలో గురుజీ అంతా మీరు చెప్పినది చెప్పినట్టు జరిగిపోతుంది అందాల వచ్చేసింది అప్పుడే సంబరపడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతాడు అంటరా अरे అక్కడ బర్తన్ గాడిగ ఉందా కోటిన గాడిగ ఉంద్రా దానిపైన కూర్చొన్నాను నేను దేనికి 29 రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ జాయిన్ అవుతాడు బాబే చూసారా పెళ్ళి కూడా కలిసిపెని ఇప్పుడు ఎలా రా నే నేను టిక్స్ పడకరా నేను స్టేషన్ అంతా ఖాళీ గుండి బాబు అక్కడ ఎడు ఉన్నాడ రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ అంటం రా ఎడ్జెడ ఏదో యాక్ లేదు నేనా चौधरी గారి దగ్గరకి షమించురా ఈ పెళ్ళి అవదా అలా

చీచీ చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు

ఆకలి వస్తుంది అంటారా మనం ఎందుకంటే వెళ్తా నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటంటే అంత కోపడుతున్నావు ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవ మోహాన్ని ఉమ్మేసిన సరే తుడుచుకుని వెళ్ళిపోతాను అంటే ఇదంతా ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అభయ కాదండి బట్టరాబా ఏ పెట్టుకున్నామంటారు ఎంత తింటా లేదంటే మొహాన్ని కొడతాం

ఇదిగోండి సార్ ఏంట్రయ్యి గౌరవ జాంకాల బంగాళ తోపు చెప్తే చిప్స్ వాళ్ళు కనపడుతున్నా సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

ఆ మీరు నాన్ వెజ్ తింటాను ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెళ్ళ మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాలని నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతక తినన్నారు కదా లే చికెన్ తింటే రాషెస్ వస్తాయి బట్ బై టైలప్ సీఫ్ ఎప్పుడైనా తింటావా నన్ను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెగ్ పీస్ అన్ని తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక్క నువ్వు తింటారా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రయమవుతారు ఐ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అండే చదువు అరే రేపు మా అప్ప అమ్మే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్వెజ్ తిందంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే థూని బతుకు అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇండియా ఉంటది దిగి చూడరు మస్తు ఉంటుంది ప్లేస్ ఉంది ఏంటండి అందుకే దైద్రం కూడా అడవులు అంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీని అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎర కాఫీ ఇచ్చావా ఇది టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంటే తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడే మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుద్ది అవన్నీ నమ్మే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా బతకాల్సి వస్తుందా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తుందని విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకీని చెప్పు వెంకే మాట గురుజీ అది ఎలా ఉంది మాట ఎలాగుంటా నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే నాకు అమ్మాయి భార్య అనేది జోడేక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అంటే రాజబల రా గురుజీ ఎంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా వృక్షగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా తీరాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియా ఏరియాలా వాషింగ్ పౌడర్ పేరు చెప్తాడేంటి మరి అయితే మా దగ్గర బాగా కలిసిపోతుంది కదండి ప్రయాణి సోడా కలిసినంత అంత స్ట్రాంగా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురూజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంతకమే ఫ్రీ కద గురుజీ ఏరా నాకు కావుడు గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా చలమా బుజ్జి కాడి శ్రవని గారు మీ జాబిగా అద్భుతం అంట మీరు వచ్చి ఒక మేషో తోడైతే మీ జీవితం భేభత్సవం అని చాలు గారు చెప్పేసారు ఆ మీది మ్యాట్మెంట్ రా నాకు ఏదైతే మీకు ఎందుకో లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే కానీ tournaments కిందకి మనం పోయి పడుకుందామండి పదండి రస్ట్ చేంజ్ చేసుకొని రిలాక్స్ ఆల్ ఆర్ గోయింగ్ టు స్లీప్ యు వాంట్ టు స్లీప్ నో కాన్సెప్ట్ చదువుకుంటాం అ మీరేలా బాగా